AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. తునిలో జరిగిన ఘటన రాష్ట్రవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. తుని గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న ఎనిమిదేళ్ల బాలికను తాతయ్య అని చెప్పి ఓ వ్యక్తి స్కూల్ నుంచి తీసుకెళ్లాడు. ఆ తర్వాత సపోటా తోటలో ఆ బాలికతో కలిసి కనిపించడంతో ఓ యువకుడు వీడియో తీశాడు. వీడియోలో బాలికతో ఉన్న వ్యక్తి తాటిక నారాయణరావుగా గుర్తించారు. అతడు స్థానిక టీడీపీ నాయకుడు, అలాగే మాజీ మున్సిపల్ కౌన్సిలర్ అని తేలింది. వీడియో వైరల్ అవడంతో గ్రామస్తులు నారాయణరావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు వెంటనే రంగంలోకి దిగి అతడిని అదుపులోకి తీసుకుని పోక్సో కేసు నమోదు చేశారు. తాతయ్య అంటూనే చేసిన ఈ అఘాయిత్యం ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
కౌన్సిలర్ని
ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
మేము పాడు చేస్తాం. మేము అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే మేము ఇలా ఉన్నాం.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో.
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకో, నువ్వు అమ్మాయి చే అమ్మాయి చేపట్టుకో అయితే నువ్వు అమ్మాయి చేపట్టుకో.
నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు. నువ్వు నువ్వు ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా, నాకు పోలీసులకు ఫోన్ చేస్తా.
హాస్టల్ నుంచి వచ్చిందండి. రెండు నాలుగు రోజులు ఉండి ఏదో వచ్చేసింది. వచ్చేసి హాస్టల్కి వేసేసిన తర్వాత ఇక్కడికి వచ్చిందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యదవ అవన్నీ ఇక్కడికి వచ్చాడు. ఆ యదవ వచ్చి ఇలాగా వాళ్ళ తాతనండి నేను నేను సంతకం చేస్తాను ఇచ్చే ఇయ్యమని అడిగాడు అంట. ఓనరా ఆవిడ్ని మేటమ్మ గారిని అడిగితే ఆవిడ అన్నదా అయితే సంతకం చేసేటప్పుడు నేను దేబెట్టకపోవడం ఏంటంటే వాళ్ళ తాత అంటున్నావు దేబెడతాను అలాగని ఆవిడ దేబెట్టిందంట. ఆ తీసుకొని తీసుకోవడం అక్కడికి వెళ్ళిపోయాడు అంటండి సముద్ర పక్కకి. సముద్ర పక్క పోయి ఆ పిల్లలు అసలు కరే కానీ తొంగమంటే తొంగ అలా అంటుంటే ఆ పిల్లని కొట్టాడు అంటండి. కొట్టి ఆ పలంగా గుడ్ల అయ్యి ఆడే చింపేసాడు అంటండి. చింపేస్తే సరే కదా అని మాట్లాడుకుంటా ఆ పిల్ల అయ్యే అలాగా కట్టుకొని మాట్లాడుకుంటా మళ్ళీ ఆడు బండి ఎక్కమంటే ఎక్కేసి వచ్చేసిందంట. ఇక్కడ దేబెట్టాడు అంటండి. అప్పుడన్నా ఇప్పుడు ఫోన్ చేయాలి కదండి బాబు, నాకు ఫోన్ చేయలేదండి. అలా రెండు టిప్పులు చేసాడు అంటండి. రెండు టిప్పులు చేసినప్పుడు అన్న రెండో టిప్పులో అమ్మాయి ఇలాగ అంటున్నాడు ఫలానా అతను ఇలాగ తాత అంట. ఆ తాత ఏ తాత చూసుకోండి, ఇక్కడ రావడం అయితే పిల్లకాడికి ఓ రోజు వాళ్ళ నానమ్మ వచ్చింది. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ముగ్గురు ఓ అన్నగారు నలుగురు వస్తున్నారు కానీ మా కాడ కొవులు రాలేదు. అలాంటప్పుడు ఈ పిల్లడు ఎందుకైతే ఎలాగా మాట్లాడుతున్నాడో మరి వచ్చి మీరు చూసుకోండి అని మాకు ఫోన్ చేయాలి కదండి. చేయలేదండి, మాకు తెలియలేదండి.
ఈ అందరు కూడా టీవీలకి ఇచ్చేసి ఇలాగ సెలవులకి ఇచ్చేసి అన్నీ చేసేస్తే మేము ఏం చేయాలండి? అప్పుడు మాట్లాడుకుంటే ఇంక మా అబ్బాయి ఇది అలాగే తండ్రి మాకు తెలియకుండా ఈ మనిషి ఇలా చేసింది, ఈ మనిషి ఎంతమందికి ఎలాగే తార్చుకుంటుందో, ఎంతమందికి ఎలాగే పంపుతుందో అలాగే నా గుండు కొట్టుకోను బాబు. నేను రాత్రి ఆయన పట్టుకొని ఆ స్టేషన్కి వేసేస్తే ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి వేసేసారండి బాబు. అని చూడండి అంత కథ నేర్పుతున్నారు వీళ్ళు. ఏం చేయను బాబయ్య, మేము చూస్తే లేని వాళ్ళు, మేము అడుక్కొని తిని వాళ్ళు. దాని తాత చూస్తే బండి మీద ఉంటాడండి, అడుక్కుంటాడు, కాళ్ళు లేవు చేతులు లేవు. అలాంటి తాత అంటే వీళ్ళు నమ్మేసి ఆ పిల్లని దేబెడేసారంటే ఇలాగ ఎంతమంది దేబెడతారు చెప్పండి. ఇదండి జరిగిన కథ.